అందరికీ నమస్కారం. పోలీస్ స్టేషన్లో బాంబ్ బ్లాస్ట్, తీవ్ర గాయాలు, పరిస్థితి విషమం. ఈ విషయాలను తెలుసుకుని వీడియో మీరు కంప్లీట్గా చూడండి. అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. అదేవిధంగా చాలా మంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ వల్ల చాలా మందికి రీచ్ అయ్యే వాళ్ళు అవుతాం. ఇంక లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, పోలీసులు తెలిపిన ప్రకారం హయత్ నగర్కు చెందిన సూర్యకళ గత కొన్ని రోజులుగా హయత్ నగర్ పోలీస్ స్టేషన్లో జీఎంఆర్ సంస్థ అవుట్సోర్సింగ్ ఉద్యోగినిగా పనిచేస్తున్నది. అయితే స్టేషన్ ఎస్హెచ్ఓ ఆదేశాల మేరకు పోలీస్ స్టేషన్ ఆవరణలోని రికార్డులు భద్రపరిచే రేకుల షెడ్డు వద్ద పేరుకుపోయిన ఎండిన ఆకులు, పాత ఖాళీ సీసా టైర్లు, చెత్తను ఒకచోట వేసి తగలబెట్టింది. అయితే ఈ క్రమంలోని చెత్తలోని సీసాలు భారీ శబ్దంతో పగిలిపోయి సూర్యకళ తల ఎడమ కంటికి తగలడంతో తీవ్ర గాయాలయ్యాయి. వెంటనే అప్రమత్తమైన పోలీసులు క్షతగాత్రులను చికిత్స నిమిత్తం స్థానిక ఆసుపత్రికి తరలించారు. అయితే ప్రస్తుతం ఆమెకు ఎలాంటి ప్రమాదం లేదని వైద్యులు తెలిపారు. పేలుడు సంభవించిన ఘటనా స్థలాన్ని క్లూస్ టీమ్, బాంబు స్క్వాడ్ బృందం తనిఖీ చేసింది. విషయం తెలుసుకున్న మనసి వనస్థలిపురం వనస్థలిపురం ఏసీపీ పి కాశీరెడ్డి పోలీస్ స్టేషన్కు సందర్శించి పరిస్థితిని అడిగి తెలుసుకున్నారు. అయితే ఈ విషయం మీద సీఎం రేవంత్ రెడ్డి కూడా తెలుసుకొని బాంబు బ్లాస్ట్ ఏ విధంగా జరిగింది, దాని యొక్క పరిశీలన చేసి నాకు నివేదిక నిర్మించాలని చెప్పేసి చెప్పినట్టు కూడా తెలుస్తుంది. చూసారు ఫ్రెండ్స్, ఇటువంటి latest updates కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట బెల్ ఆన్లో పెట్టుకోండి. Thank for watching friends.